వాళ్ళకి తెలుసు, మనం చేస్తుంది తెలుసు, ఏం చేయాలో తెలుసు. వాళ్ళు సెకండ్ పూలింగ్ తీసుకోవాలనుకున్నారు. కొన్ని కొన్ని వేరే రాష్ట్రాల వేరే దేశాలతో పెట్టుబడులు కూడా ఒప్పందాలు అయ్యారు ఇక్కడ పొలం వేయటానికి. అయితే మనం డబ్బులు అడిగి ఇలా కూలింగ్ ప్యాకేజీ పన్నెండు వందల యాభై గజం అడగటంతో మళ్ళీ ఆగుతూ ఉన్నారు. అయితే ఎవరు ఎన్ని ఆగినా కూడా మేము ఈ రిలే నిరసన దీక్ష మాత్రం ఆపేది లేదు. గతం మీరు ఎలా చేశారో నాలుగు సంవత్సరాలు చేసి వాళ్ళ పదకొండు సీట్లు ఎలా వచ్చినాయో, మీరు ఈ నాలుగు సంవత్సరాలు నేను చేయడానికైనా సిద్ధం. మీకు మళ్ళీ ఈ కూటమి ముగ్గురు కలిసి పోటీ చేసినా నాలుగు సీట్లకే పరిమితం అయ్యేటట్టు చేస్తాం. ఎందుకంటే మీరు చేసిన అన్యాయం ఏందో తెలుసు రైతులకు కానీ ప్రజలకు కానీ. అందుకని ఇప్పటికైనా ఆలోచన చేసి స్పష్టమైన హామీ ఇచ్చి ఇక్కడ జరుగుతున్న అన్యాయం జరగకుండా ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఇక్కడ ఉన్న వనరులకి అమెరికా స్థాయికి ఎదగొద్దు, అలాంటి మేధావులు ఉన్నారు. అయితే ఏమి పట్టించుకోకుండా కూలింగ్ అని తీసుకున్నారు, వదిలేస్తున్నారు. గతంలో కూడా చూసాం రియల్ ఎస్టేట్ రాజకీయాలు రెండు వేల ఒకటి నుంచి కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ రాజకీయం తప్పితే ప్రజలకు మంచి చేయాలి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అనే ఆలోచన మాత్రం కనిపిస్తుంది. అదేవిధంగా మనకి యాభై రోజులైనా పట్టించుకోవాలి. మేము గతంలో మేనిఫెస్టో పెట్టాం, చూశారు కదా. అదే ప్రకారంగా ఇక నుంచి ఇది యాభై రోజు, యాభై రోజులకు ఒక పథకం మేనిఫెస్టోలో జత చేస్తాం. ఎందుకంటే ఈ ప్రజల్ని ఏదో మొన్న నేను ఏరే వాళ్ళ చాలా మంది విన్నా, వీళ్ళకేముంది, ఇలా మోకాలకి ఒక పది రోజులు మందు ఓపిస్తారు ఓటేస్తారని. పది రోజులు మందు ఓపిస్తే ఓటేస్తారా? వంద రెండు వందలతో ఓటేస్తారా? నేను అందుకే చెప్తున్నా, ఐదు సంవత్సరాలు బారుకి మద్యం ఫ్రీ ఇయటానికి సిద్ధం. మన గవర్నమెంట్ రాని, మన పార్టీ అధికారంలో రాగానే అధికారంలో వచ్చి తీరిద్ది. వీళ్ళు ఇచ్చే ఐదు రోజులు పది రోజులు మందు కాసిపెట్టి ఓటేయాల్సిన అవసరం లేదు. ఐదు సంవత్సరాల మద్యం ఫ్రీ డోర్ డెలివరీ, వద్దంటే డబ్బులు వద్దన్నాడు. ఈ విధంగా పథకం మేము జత చేయడం జరిగింది ఈరోజు మన మన ARS ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీలో మేనిఫెస్టోలో. అలాగే ఇప్పుడు బాబు గారు ఉన్నారు. వాస్తవంగా ఆయనకు వచ్చిన లాస్ ఏంది సెకండ్ పూలింగ్ చెప్పండి. ఓవర్కి ఇస్తే తీసేసుకొని అమ్మేసుకుందాం అనుకున్నారు. ఫస్ట్ పూలింగ్ డెవలప్ చేయలే, డెవలప్మెంట్ చేసి అప్పు చెప్పాలి. అసలు సెకండ్ పూలింగ్ అవసరమే లేదు. సరే కావాలంటున్నారు కాబట్టి ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు వందల యాభై గజం ఇవ్వమని ఇవ్వండి. మాకు మేనేజ్మెంటు అప్పు చెప్పండి. ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇచ్చి రైతులకి, రైతు కూలీలకు కూడా నెలకు పదివేల రూపాయలు ఇచ్చి పది లక్షల కోట్ల ఆస్తి ప్రభుత్వానికి అప్పు. అదేవిధంగా సీఎం గారిని ప్రపంచం మీద ప్రపంచం మీద అని ఉన్నారు. ప్రపంచ గిన్నీస్ బుక్లో ఎక్కించుకునే స్థాయికి ఎదిగేలా చేస్తారు. ఇయ్యకపోతే చెప్పాం కదా, ఈ నాలుగు సంవత్సరాలే మేము ధర్నా చేయడానికి సిద్ధం. ఆ తర్వాత నాలుగు